తమ పత్తి పంటను కనీస మద్దతు ధరకు విక్రయించాలనుకునే రైతుల కోసం cotton corporation of india ప్రవేశపెట్టిన నూతన విధానంలో భాగంగా kapaskisan మొబైల్ app లో నమోదు చేసుకుని స్లాట్ బుకింగ్ చేసుకోవడం తప్పనిసరి. ఈ నేపథ్యంలో స్లాట్ బుకింగ్ ప్రక్రియపై రైతులకు అవగాహన కల్పించడానికి వ్యవసాయ శాఖ ప్రత్యేక వీడియోను విడుదల చేసింది. పత్తి రైతులు తమ పంటను విక్రయించే సమయంలో కొనుగోలు కేంద్రాల వద్ద రద్దీని నివారించడానికి, దళారుల జోక్యాన్ని అరికట్టడానికి ఈ స్లాట్ బుకింగ్ విధానాన్ని CCI తీసుకొచ్చింది. అయితే స్మార్ట్ phone వినియోగంపై అవగాహన లేని రైతులు ఇబ్బందులు పడకుండా ఉండేందుకు app ను ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి, ఏ విధంగా నమోదు చేసుకోవాలి, స్లాట్ ఎలా బుక్ చేసుకోవాలో ఈ అవగాహన వీడియో ద్వారా వ్యవసాయ శాఖ వివరిస్తోంది. రైతులు ఈ వీడియోను చూసి kapaskisan app ను డౌన్లోడ్ చేసుకొని తమ ఇంటి వద్దనే స్లాట్ బుక్ చేసుకోవడం ద్వారా మద్దతు ధరను పొందే అవకాశం ఉందని అధికారులు తెలియజేశారు. app వినియోగంలో ఏవైనా సందేహాలు ఉంటే AEO లేదా AEVOలను సంప్రదించాలని సూచించారు.